జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ డే సందర్భంగా అద్భుతమైన ప్రసంగాన్ని అందించిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినీలు, విద్యార్థులు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో పండుగ వాతావరణంలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే సందర్భంగా పలువురు వక్తలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యాభివృద్ధికి కావలసిన వివిధ విషయాలను తల్లిదండ్రులు, విద్యార్థులు టీచర్స్ డే సందర్భంగా తమ అమూల్యమైన సందేశాలను తెలియజేశారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత 3-4 సంవత్సరాలుగా వెలువడుతున్న పరీక్షా ఫలితాల కంటే ఉన్నతంగా ఉన్నతమైన ఫలితాలు రాబట్టాలని పూర్వపు విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు సమావేశం సందర్భంగా పేర్కొన్నారు. ముఖ్యంగా ఈ సమావేశం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులు చాలా అద్భుతమైన ప్రసంగాన్ని ఆంగ్ల భాషలో ప్రసంగించి సభికులను ఆకట్టుకునే విధంగా ప్రసంగించారు. మొన్నటి రోజున అనగా గురువారం 10వ తేదీన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుందుర్పినందు మెగా తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల సమావేశం జరిగినది. ఈ కార్యక్రమమునకు అధ్యక్షులుగా ప్రధానోపాధ్యాయులు గోపీచంద్ సార్ గారు, విశిష్ట అతిథులుగా గ్రామ sarpanch మారుతీశ్వరి గారు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ రాంబాబు గారు, సాగునీటి సంఘం అధ్యక్షులు రామమూర్తి గారు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ వైబి ఓబాయ్ గారు, మాజీ sarpanch పెద్ద నరసింహప్ప గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రాజ్గోపాల్ గారు, దేవాలయ ధర్మకర్త సత్యనారాయణ శాస్త్రి గారు, పాఠశాల విద్యా కమిటీ వైస్ చైర్మన్ మోహన్ గారు, సీనియర్ ఉపాధ్యాయులు కె కృష్ణమూర్తి గారు, గ్రామ పెద్దలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వపు విద్యార్థులు, పాఠశాల విద్యా కమిటీ మెంబర్లు, పాత్రికేయులు మరియు ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గురించి మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
చదువుకొని ముందర మేము పోవాలా, చదువుకోవాలా రాసి ఉండాలా. ఇంటికి పోయినాడు తల్లిదండ్రులు కూడా సెల్లు పీక్కొని పిల్లలు బుద్ధిమంతులు అవుతారు. మళ్ళీ స్కూల్కి ముందుకు పోతారు. టీచర్లు కూడా అంతే. టీచర్లు కూడా మీరు అనుకూలంగా బాగా చదివిస్తేనే పిల్లలు కూడా పోయేది. తల్లిదండ్రులు ఇంట్లో పోతున్న ఇంట్లో తీసుకుని వాళ్ళ చేయాల. ఆ రకంగా ఉంటే పిల్లలు బుద్ధిమంతులు అయ్యేవారు. చదువు ఎవరు తీయరు, మీరు చదువు మీరే పెట్టుకుంటారు. బాగా మాట్లాడడం బాగా మించేది కాదు ఇది. మీరు చదువుకొని బుద్ధిమంతులండి.
అలాగే మనకు మాజీ sarpanch గారు
మరియు ఉపాధ్యాయ బృందానికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అతిరథ మహారథులందరికీ మరియు పిల్లలకు, పిల్లల యొక్క తల్లిదండ్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము పిల్లలు, ఉపాధ్యాయులు సమావేశాలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో చెప్పిన విధంగానే ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం వేయడం జరిగింది. 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్కు చేరిన విద్యార్థులకు మరియు మొదటి తరగతికి చేరిన విద్యార్థులు కూడా ఈరోజు తల్లికి వందనం ఈరోజే వేస్తున్నారు. కాబట్టి మన కుందుర్పి జెడ్పీ హై స్కూల్ తరఫున నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గురువుల యొక్క ప్రాధాన్యతను తెలియజేసి గురు పూజ ఉత్సవం జరిపేటువంటి రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గురు పౌర్ణిమ ఏమి తెలియజేస్తుంది అంటే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు మనం వెళ్ళాలి. అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్ళాలి అంటే లాఠీ పెట్టుకునో లేదా లైట్ వేసుకునో టార్చ్ చేసుకుని వెళ్ళేది కాదు. అజ్ఞానం అనేటువంటి అంధకారమైనటువంటి అజ్ఞానము నుండి వెలుగు అనేటువంటి జ్ఞానంలోకి మనం రావాలా అనేటువంటి సందేశం ఇచ్చేటువంటి మంచి రోజు ఈరోజు. ఇప్పుడు అందరూ కూడా ఇక్కడే తెలియజేస్తున్నారు, ఉపాధ్యాయులు ఎంత కష్టపడినా కూడా తల్లిదండ్రుల యొక్క శ్రద్ధ ముఖ్యంగా ఉండాల. తల్లిదండ్రులు ఇంటికి పోయిన తర్వాత విద్యార్థులు ఏం చేస్తున్నారో, ఈరోజు ఏ రోజు పాఠాలు చెప్పినారో, ఈ పాఠాలు ఎంతవరకు మన విద్యార్థి మన పిల్లవాడు చదువుకున్నాడో, హోంవర్క్ రాసినాడా లేదా, రేపేం హోంవర్క్ ఇచ్చినారో అవన్నీ కూడా శ్రద్ధగా ఇంట్లో తల్లిదండ్రులు చాలా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే తల్లిదండ్రుల బాధ్యత అత్యధికంగా ఉంటుంది. కేవలం ఉపాధ్యాయులు పాఠశాలలో విద్యాబోధన చేసేంతవరకే ఉంటుంది. వాళ్ళు అప్పుడప్పుడు కూడా మనకు తెలియజేస్తుంటారు, మీ పిల్లవాడు బాగా చదువుకోవడం లేదో, క్లాసుకు సరిగ్గా రావడం లేదో, హోంవర్క్ రాసుకోవడం లేదో, ఇవన్నీ కూడా మనము గమనించి మన పిల్లలు మనము శ్రద్ధగా ఇంట్లో హోంవర్క్ కానీ విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ లేకపోతే జ్ఞానం రాదు. ఆ జ్ఞానం రావాలి అంటే శ్రద్ధ ఉండాల.
కేవలం ఉపాధ్యాయులకు విద్యార్థులకు కాదు, తల్లిదండ్రుల బాధ్యత అత్యధికంగా ఉంటుంది. ఒక ఉపాధ్యాయునిగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే విద్యార్థులు ఇంటి నుంచి బయటకు పోయేదిస్తాడు, పుస్తకాలు అక్కడ పారేసినారా, నీళ్లు కూడా తాక్కోకుండా బ్యాట్లు పట్టుకొని క్రికెట్ ఆడేదానికి ఈ ఆటల మీద పడతారు. తల్లిదండ్రులు పాపం వాళ్ళ జీవితం మనకి ఎన్నెన్నో కష్టాలు ఉంటాయి, వాటిపైన పడతారు. కానీ కొంతసేపు అవన్నీ కూడా పక్కకు పెట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆట అయిన తర్వాత ఇంటికి పిలుచుకోవచ్చి ఆ విద్యార్థులు శ్రద్ధగా
యావత్ మన ఆంధ్రప్రదేశ్లోనే ఈరోజు ఆత్మీయ సమావేశం అనేది జరగబోతుంది. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమము పిల్లల యొక్క గురు పౌర్ణమి రోజు పెట్టిన చాలా శుభపరిణామం. ఈరోజు గురువుల యొక్క వారిని స్మరించుకుంటూ, వారిని దర్శించుకుంటూ, వారిని మనమందరూ కూడా ప్రేరేపించుకోవాలి వాళ్ళని. కాబట్టి మరి తల్లిదండ్రులు కూడా ఈరోజు వాళ్ళ పాదాబంధనలు కూడా చేసినారు కొన్ని స్కూల్లో, వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలు హై స్కూల్లో మన పెద్దలు ఇంతకుముందు చెప్పినారు, ఏ విధంగా అయితే మన హెచ్ఎం గారు ఇంతకుముందు మన స్కూల్ అంతా కూడా ఎట్లా ఉంది, దాని యొక్క పరిస్థితులు స్థితిగతులన్నీ కూడా చెప్పున్నారు. మరి ఇంత పెద్ద స్కూల్లో ఆట స్థలంలో కూడా మరి పిల్లలు సక్రమంగా చదువుకోవాలి. మరి చదువుకుంటూ విద్యాబుద్ధులయ్యి దీంట్లో ఇప్పుడు ఈ సమయంలో కూడా మీరు చదువుతో పాటు స్పోర్ట్స్, వ్యాయామ, తర్వాత కళాశాలలో ఉన్నటువంటి పిల్లలకు కూడా మరి మీరందరూ కూడా సక్రమంగా చదువుకొని విద్యాబుద్ధులు అయితే నేర్చుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Studying in 8th class in ZPHS School, Kundurpi. I feel very happy to speak about Talliki Vandanam program. Talliki Vandanam means saluting the mother, not just our own mother, but also our motherland and mother tongue. It teaches us respect to our respect and thank those who have given us life, knowledge and identity. Today's on Mega Parent Teachers Meeting, I thank our government for providing 15,000 financial assistance for students like me under this program. This amount is great helpful for education, buy books, uniforms and other needs. Let us wisely and truly our parents, our teachers and our chief minister sir given us opportunity learn and know. Let us all promises to use support responsible citizens. Thank you all. Jai Hind, Jai Telugu Talli. Thank you for giving this opportunity.
ఈ అమ్మాయి Very good.
గట్టిగా.
Teachers, parents, and my dear friends. My name is Tejashwini. I am studying in 8th class ZPHS school. I feel very happy to speak a few words about Talliki Vandanam program and our Chief Minister, sir. Talliki Vandanam means saluting the motherland, mother tongue, and our own mother. It teaches to respect and who thank who have given us life. I want to thank our government for providing rupees 15,000, uniform, shoes, books, and helpful things for study, and to providing healthy food for students names Dokka Sitamma Madhyahna Bhojana Pathakam. It is tasty food and healthy food. We are truly grateful to our Chief Minister Nara Chandrababu Naidu sir and Educational Minister Nara Lokesh sir for giving us opportunity to learn and grow. Thank you for giving this opportunity.
Very good, very good.
Kundurpi ZPHS High School. Respected to headmaster, teacher, parents and all my dear friends. Talliki Vandanam means saluting to mother. It is a special way to show love and respect your mother. A mother is the first teacher, friend and guide of your child. In Indian culture, the mother is like a goddess. She gives us life and takes care of us and always wants the best for us. Her love is pure and endless, that we must have been respect and love her every day. Thank you for giving this opportunity.